ఏఆర్ గ్రూప్స్ కంపెనీ పోస్టర్ ఆవిష్కరణ సోలార్ పవర్ ఇండిపెండెంట్ హౌస్ లతో గ్రీన్ ఫ్యూచర్ కు మార్గం జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని రాఘవేంద్ర ఫంక్షన్ హాల్లో ఈ రోజు ఏఆర్ గ్రూప్స్ కన్స్ట్రక్షన్ అండ్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో సోలార్ పవర్ ఇండిపెండెంట్ హౌస్ ప్రాజెక్టు పోస్టర్ ను వైభవంగా ఆవిష్కరించారు చిన్నారి అంకం దేవాన్ష్ చేతుల విధంగా పోస్టర్ విడుదల చేయడం ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది ఈ సందర్భంగా చైర్మన్ అంకం శ్రీరామ్ మాట్లాడుతూ మా తండ్రి అంకం రాజేశ్వర ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు ఈ సంస్థ స్థాపించాం పర్యావరణ హితమైన సోలార్ ఎనర్జీతో ఇంటి నిర్మాణం చేస్తూ ప్రజలకు నాణ్యతతో కూడిన స్వంత స్వతంత్ర గృహాలను అందించడమే మా లక్ష్యం అని తెలిపారు అలాగే మేటిపల్లి నగరానికి ఇటువంటి ప్రాజెక్టులు అవసరమని నగర అభివృద్ధిలో తమ పాత్ర అగ్రస్థానంలో ఉంటుందని పేర్కొన్నారు

విశాల్ మెగా మార్ట్ అవుట్ ఆఫ్ ది సిక్స్ హండ్రెడ్ డాష్ మనదే ఫస్ట్ రిమోట్ ఏరియా ఇంతవరకు అంటే టూ ఇయర్స్ బ్యాక్ ఓన్లీ మేజర్ సిటీస్ లానే ఉండేది మన లాంటి మీడియం మన లెవెల్లో ఫస్ట్ బ్రాంచ్ కాలేజ్ సో ఇట్ వాస్ హ్యూజ్ సక్సెస్ యూ ఆల్ నో అబౌట్ విశాల్ మార్ట్ సో నేను అది అది కార్పొరేట్ లెవెల్ తీసుకెళ్ళి దాన్ని సక్సెస్ చేసుకొని మనం తీసుకొచ్చాము

सारा जिसे मालूम ही है ये रेस्टोरेंट में बोल ला बोतल वाली ये वाली रेस्टोरेंट में बोलते हैं वैन आर तो चप्पल मोहल्ले में तो इकलौता सारा जिसे इकलौते जिनके रहते हैं तो दरियाता घर वाला ऐसा तो बैंकांग सारा तो अंधेरे में इसारे चालू निकला सफर कोई सारे चालू सारे चीज़ तो